రైఫిల్ షూటింగ్ అనేది చాలా మందికి ఓ ప్యాషన్. ఈ మధ్య ఒలింపిక్స్ లో మనుబాకర్ 2 పతకాలు సాధించి దేశ కీర్తిని చాటడంతో రైఫిల్ షూటింగ్ పై యమ క్రేజ్ ఏర్పడింది. ఎంతో మంది యువతి యువకులు, చిన్నారులు సైతం షూటర్స్ గా మారేందుకు తెగ ఆరాటపడుతున్నారు. వరంగల్లో తర్ఫీదు పొందుతూ తమ టార్గెట్ నెక్స్ట్ ఒలింపిక్స్ అంటున్నారు.
రాయల్ స్పోర్ట్స్గా భావించే రైఫిల్ షూటింగ్ కొందరికి ప్యాషన్, మరికొందరికి అంబిషన్, ఇంకొందరికి ఒలింపిక్స్లో మెడల్ సాధించాలనే కసి. మొత్తం మీద రైఫిల్ షూటింగ్ అనేది ఇప్పుడు ఒక ఫుల్ క్రేజీ గేమ్గా మారింది. ఒకప్పుడు మెట్రో నగరాలకే పరిమితమైన రైఫిల్ షూటింగ్ కల్చర్ ఇప్పుడు వరంగల్ లాంటి నగరాలకు కూడా విస్తరించింది. యువత ఉత్సాహంతో రైఫిల్ షూటింగ్ వైపు ఆకర్షితులవుతున్నారు. ఎందుకు రైఫిల్ షూటింగ్ ఇంత క్రేజీగా మారింది ఇప్పుడు చూద్దాం.
వేరు కదా. సహజంగా రైఫిల్ షూటింగ్ ని రాయల్ గేమ్ గా భావిస్తారు. ఎగ్జిబిషన్ లో బొమ్మ తుపాకీతో గురి చూసి కొట్టాలని చూస్తుంటాం. చాలా మందికి ఆ రైఫిల్ షూటింగ్ అనేది ఓ ప్యాషన్ కూడా. షూటింగ్ లో శిక్షణ పొందడం, నిపుణుల సలహాలు తీసుకోవడం సాధారణంగా మెట్రో నగరాలు, పెద్ద పెద్ద పట్టణాల్లో మాత్రమే కనిపిస్తుంది. కానీ ఇప్పుడు సీన్ మారింది. వరంగల్ లాంటి ద్వితీయ శ్రేణి నగరాల్లో కూడా రైఫిల్ షూటింగ్ నేర్చుకునే అవకాశముంది. క్రీడలపై ఉత్సాహం చూపే చిన్నారులు, యువతీ యువకులు రైఫిల్, పిస్టల్ షూటింగ్ పై కూడా విపరీతమైన ఆసక్తి కనబరుస్తున్నారు. ఇలాంటి ఉత్సాహవంతులకు ట్రైనింగ్ ఇవ్వడానికి ప్రత్యేకంగా రైఫిల్ షూటింగ్ కేంద్రాలు వెలుస్తున్నాయి. వరంగల్లో ఇప్పుడు అలాంటి ఒక కోచింగ్ సెంటర్ ఏర్పాటైంది. మనుబాకర్ ఇటీవల ఒలింపిక్స్ లో 2 పతకాలు షూటింగ్లో సాధించడంతో ఆ గేమ్కి ఎక్కడలేని క్రేజొచ్చింది. రీలోడ్ రైఫిల్ పేరుతో వరంగల్లో షూటింగ్ అకాడమీ ఇప్పుడు అందరికీ అందుబాటులోకొచ్చింది. తాము కూడా మెడల్ కొట్టడమే లక్ష్యంగా వరంగల్ యువత గురిపెట్టింది. వరంగల్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకుంటున్న యువ షూటర్లు త్వరలో జరిగే నేషనల్స్ లో పాల్గొనడానికి కఠోర సాధన చేస్తున్నారు. వారి శిక్షణ ఎలా ఉంది, ఎందుకు రైఫిల్ షూటింగ్ ఎంచుకున్నారు అనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం.
నా వెనుక కనిపిస్తున్న ఈ యువతి యువకులు, విద్యార్థులంతా కూడా రైఫిల్ షూటింగ్పై ఒక ఉత్సాహంతో వచ్చి వారంతా శిక్షణ పొందుతున్న వాళ్ళే. వరంగల్లో నీ ట్రైనింగ్ సెంటర్ మొట్టమొదటిసారి ఇక్కడ రైఫిల్ షూటింగ్ సెంటర్ ఏర్పడింది. ఈ నేపథ్యంలో చాలామంది ఉత్సాహంగా వచ్చి ఈ విధంగా రైఫిల్ షూటింగ్పై ఒక ఉత్సాహంతో వాళ్ళంతా నేర్చుకుంటున్నారు. చెప్పమ్మా, నీకు ఎందుకు ఈ రైఫిల్ షూటింగ్ నేర్చుకోవాలనిపించింది? ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
నేను 6 మంత్స్ నుంచి నేర్చుకుంటున్నాను. నాకు ఇది షార్ట్ టర్మ్ డ్రీమ్. అంటే దీన్ని నేను ఒక చిన్న డ్రీమ్ లాగా పెట్టుకున్నాను. నాకు ఐఏఎస్ అవ్వాలని ఉంది, అందుకే ఈ స్పోర్ట్స్లోకి ఎంటర్ అయ్యాను.
చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు? మీకు ఎందుకు ఈ రైఫిల్ షూటింగ్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ అంత కుతూహలం కలిగింది?
సో నేను పాస్ట్ 1.5 ఇయర్ నుంచి నేర్చుకుంటాను. దీని మీద ఇంట్రెస్ట్ నాకు ఎన్సీసీ వల్ల వచ్చింది. నేను ఎన్సీసీలో రైఫిల్ షూటింగ్ చేశాను. దాని తర్వాత మా మేడం వల్ల నేను మళ్ళీ ఎయిర్ పిస్తోల్కి వచ్చేసాను.
సో చాలా బాగుంది ఎక్స్పీరియన్స్.
యువతి యువకులు చాలా ఉత్సాహంతో వచ్చి వాళ్ళంతా ఈ ట్రైనింగ్ శిక్షణ పొందుతున్నారు. ఇక్కడ రివాల్వర్ అంటే మామూలుగా రైఫిల్ ట్రైనింగ్ కావచ్చు, పిస్టల్ ట్రైనింగ్ పొందుతున్నారు. మీరు ఎన్ని రోజుల నుంచి శిక్షణ పొందుతున్నారు? మీకు ఎందుకు ఈ శిక్షణ తీసుకోవాలనిపిస్తుంది?
నేను 5 మంత్స్ నుంచి ఇక్కడ రేంజ్కి వస్తున్నాను, షూటింగ్ నేర్చుకుంటున్నాను. యాక్చువల్గా నేను షూటింగ్ అంటే ఓన్లీ పోలీస్ ఆఫీసర్సే చేస్తారేమో అనుకున్నాను. కాకపోతే ఇలా షూటింగ్ అకాడమీ కూడా ఉంటుందని తెలుసుకొని ఇక్కడ షూటింగ్కి వచ్చాను నేర్చుకోవడానికి.
సో మీరు చెప్పండి అమ్మా, ఎన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నారు? మీకు అంటే ఆల్మోస్ట్ ఈ షూటింగ్ అంతా వచ్చేసిందా? ఎట్లా ఉంటుంది గన్ షూటింగ్ అనేది, ఎట్లా ఉంటుంది?
నేను 5 మంత్స్ నుంచి నేర్చుకుంటున్నాను. ఇది నాకు ఇంట్రెస్ట్ ఉండి నేను ఈ షూటింగ్ స్పోర్ట్స్ని ఎంచుకున్నాను. ఇది చాలా మన కాన్ఫిడెన్స్ని అయినా కాన్సన్ట్రేషన్ అయినా బిల్డ్ చేస్తుంది.
అంటే ఎట్లా ఉంటుంది గన్ తీసి దాని యూజింగ్ ఎట్లా ఉంటుంది?
ఇది మనం చాలా సేఫ్టీగా ఉండాలి. ఈ కాక్ చేసేటప్పుడైనా ఫైర్ చేసేటప్పుడైనా ఇట్లా కాక్ చేసేటప్పుడైనా ఫైర్ చేసేటప్పుడైనా మనం సేఫ్టీగా ఉండాలి.
అంటే నీకు ఎందుకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డప్ అంటే ఈ గన్ షూటింగ్ నేర్చుకున్న తర్వాత కొంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డప్ అయిందా?
అయిందండి. కాన్సన్ట్రేషన్ అయినా కాన్ఫిడెన్స్ అయినా నాకు బిల్డ్ అయింది.
ఏంటి నీ డ్రీమ్ ఏంటి?
నేను డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను, అందుకే నేను ఈ షూటింగ్ స్పోర్ట్ ఎంచుకున్నాను.
అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో చేరాలని. ఇప్పుడైతే ఎక్కువగా ఇప్పుడు మొన్న ఒలింపిక్స్లో మనుబాకర్ మెడల్ సాధించిన తర్వాత ఇంకా తాపత్రయం పెరిగింది. ముఖ్యంగా యువతి యువకులు మాత్రం చాలా ఉత్సాహంగా ముందుకు వచ్చి వాళ్ళంతా ఈ షూటింగ్ అనేది నేర్చుకుంటున్నారు. సో ఇక్కడ ఈ అకాడమీ నెలకొల్పినటువంటి షూటర్స్ కూడా వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు ఇక్కడ వరంగల్ లాంటి నగరాల్లో ఇటువంటి నెలకొల్పాల్సి వచ్చింది, యువతలో ఎటువంటి క్రేజ్ కనిపిస్తుందో వారి మాటలు కూడా తెలుసుకుందాం.
ప్రస్తుతం పోలీస్ శాఖలో ఉద్యోగం చేస్తున్న జాతీయ షూటర్ ప్రసన్నకుమార్ నేతృత్వంలోనే ఇక్కడ షూటింగ్లో శిక్షణ ఇస్తున్నారు. యువత క్రేజ్కి తగినట్టు రైఫిల్ షూటింగ్ ట్రైనింగ్ ని అందుబాటులోకి తెచ్చారన్నారు ప్రసన్నకుమార్.
నేను బేసిక్గా పోలీస్ ఇన్స్పెక్టర్ని. నేను రాచకొండ పోలీస్ కమిషనరేట్లో చేస్తున్నాను. అవుట్ ఆఫ్ the interest పిల్లల్ని మంచి ఇంటర్నేషనల్ షూటర్స్ని తయారు చేయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఒక మంచి షూటింగ్ రేంజ్ అకాడమీ మా అమ్మగారి కోరిక మేరకు నేను ఎస్టాబ్లిష్ చేశాను. పిల్లలందరూ చాలా మంచిగా ఇంట్రెస్ట్గా ప్రిపేర్ అవుతున్నారు. చాలా వారి ఎడ్యుకేషన్లో కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళ ఫోకస్ లెవెల్స్ కానీ, కాన్సన్ట్రేషన్ కానీ, డిసిప్లిన్ కానీ చాలా బాగా పెరిగిందండి.
యువత చాలా ఉత్సాహంగా వీరి వద్ద శిక్షణ తీసుకుంటోంది. కాకపోతే రైఫిల్స్తో ఎప్పటికైనా ప్రమాదమే కదా. ఇదే విషయాన్ని అడిగితే ఆయన ఇలా చెప్పారు.
వారికి ఫస్ట్ ఒక 1 వీక్ బేసిక్ సేఫ్టీ రూల్స్ మీదనే మనం క్లాసులు చెప్తామండి. ఆ తర్వాతనే గన్ను వారికి చేతికిస్తాము. ఎప్పుడైతే బేసిక్ సేఫ్టీ మెజర్స్లో చాలా స్ట్రాంగ్గా పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తారో ఆ తర్వాత వాళ్ళని చెక్ చేసుకున్న తర్వాత మనం గన్ను చేతికిస్తాము.
షూటింగ్ అనేది కేవలం టోర్నమెంట్స్లో పాల్గొనడానికే కాకుండా ఎన్నో ఉద్యోగాలు పొందడానికి కూడా ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఏకాగ్రత, మంచి నడవడి, క్రమశిక్షణ కూడా దీనివల్ల అలవడుతుందని ట్రైనర్స్ చెబుతున్నారు. ఇలాంటి షూటింగ్ అకాడమీస్ మరెన్నో ఏర్పాటు కావాలి. మన దేశానికి గోల్డ్ మెడల్స్ తెచ్చిపెట్టాలని మనము మనసారా.
రైఫిల్ షూటింగ్ అనేది ఇప్పుడు చాలా ఉత్సాహంగా ప్రతి ఒక్కరు కూడా విద్య అంటే ఉత్సాహంతో వచ్చి రైఫిల్ షూటింగ్ నేర్చుకుంటున్నారు. అయితే ఇప్పుడు దీంట్లో షూటింగ్ అంటే గన్ పైన ఒక గన్ ప్యాషన్గా భావించే వాళ్ళకు దీంతో ఎంత వాళ్ళ ఉత్సాహం ఎంత అది ఉంటుందో దీంతో ప్రమాదాలు కూడా అంత ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించి సేఫ్టీ మెజర్మెంట్స్ కూడా ఇక్కడ వాళ్ళకు శిక్షణ ఇస్తున్నారు. సేమ్ టైంలో చాలామంది ఒలింపిక్స్లో మెడల్స్ సాధించాలనే తాపత్రయంతో ఏ విధంగా ఈ రైఫిల్ షూటింగ్ నేర్చుకోవడానికి వస్తున్నారో, సేమ్ టైంలో కొంతమంది యూనిఫామ్ సర్వీసెస్లో ఉద్యోగం సాధించాలనే తాపత్రయంతో కూడా వచ్చి ఈ రైఫిల్ షూటింగ్ అనేది నేర్చుకుంటున్నారు. వరంగల్ లాంటి నగరాల్లో కూడా ఇప్పుడు ఇటువంటి రైఫిల్ షూటింగ్ లాంటి షూటింగ్ అకాడమీస్ రావడంతో ఉత్సాహంగా యువత ఆ వైపు అడుగులు వేస్తూ ఉత్సాహంతో నేర్చుకుంటున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9.